నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో ఈ నెల 1వ తేదీ జరిగిన గుర్తు తెలియని వ్యక్తి హత్య కేసుకు సంబంధించి నిందితుడిని గురువారం అరెస్ట్ చేసినట్లు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పేర్కొన్నారు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో గురువారం రాత్రి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పొదలకూరు సీఐ శివరామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ షేక్ హనీఫ్ నిందితుడు గురునాథన్ రమేష్ను అరెస్ట్ చేశారని తెలిపారు. హతుడు పొదలకూరులో గత 2 ఏళ్లుగా మతిస్థిమితం లేక యాచకుడిగా జీవించేవాడని చెప్పారు. ఈ యాచకుడిని నిందితుడు రమేష్ పొదలకూరులోని స్మశానానికి తీసుకెళ్లి అన్ నేచురల్ సెక్స్ కు ప్రయత్నించారని పేర్కొన్నారు. దీంతో యాచకుడు ఎదురు తిరగడంతో నిందితుడు యాచకుడు తలపై కొట్టాడని తెలిపారు. యాచకుడు పడిపోవడంతో అన్ నేచురల్ సెక్స్ చేశాడని వివరించారు. అనంతరం కొన ఊపిరితో ఉన్న యాచకుడిని తిరిగి మళ్లీ కొట్టి చంపేసి అక్కడే వదిలేసి వెళ్లిపోయాడని అన్నారు. నిందితుడికి నేర చరిత్ర ఉందని, అసలు ఎలాంటి క్లూ లేకపోయినా సీసీ కెమెరాల ఫుటేజీ ద్వారా నిందితుడిని పట్టుకోగలిగామని చెప్పారు. సీసీ కెమెరాల ద్వారా నేరాలు అదుపు చేయడానికి, నేరస్తుల జాడ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పెట్టేందుకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ నెల 1వ తారీఖు నాడు మన పొదలకూరు విలేజ్లో శ్మశాన వాటికలో ఒక దారుణమైన హత్యా నేరాన్ని పోలీస్ స్టేషన్లో నమోదు అయింది. ఈ కేసులో మన గ్రామ పంచాయతీ ఏరియాలో ఉన్న విఆర్ఓ గారి రిపోర్ట్ బేస్ చేసుకుని 28 రాత్రి ఓ గుర్తు తెలియని వ్యక్తిని శ్మశాన వాటికలో హత్య చేసినట్టు, దారుణంగా హత్య చేసినట్టు, రక్తం మడుగులో ఉన్నట్టుగా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిపైన వెంబడే మా ఎస్ఐ గారు కేసు నమోదు చేసి దర్యాప్తు ఇన్స్పెక్టర్ గారు చేపట్టారు, శివరామకృష్ణారెడ్డి గారు. దీంట్లో ఎటువంటి అంటే మతి స్థిమితం లేకుండా కొంచెం ఈ గ్రామంలో గత 2 సంవత్సరాలుగా యాచక వృత్తితో బతికే ఒక వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు చంపారని చెప్పి ఫస్ట్ ఇన్స్టెన్స్లో మనకు తెలిసింది. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో క్లూస్ టీము, అలానే ఇన్వెస్టిగేషన్ స్పెషల్ టీము శివరామకృష్ణారెడ్డి గారి లీడర్షిప్లో ఈ కేసుని దాని గురించి పూర్వాపరాలను పరిశీలిస్తూ పోతుంటే మన పట్టణంలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి ఈ యాచకుడు ఎమ్మట ఫాలో అవుతూ పోతూ ఉన్నట్టుగా శివాలయం దగ్గర కనిపించాడు. అది శ్మశానం వాటికి లీడ్ చేసే రూట్ అది. దాని ద్వారా ఆ వ్యక్తి ఎవరు అని చెప్పి పూర్వాపరాలు పరిశీలించుకుంటూ వస్తే మనకి పొదలకూరులోను, యాక్చువల్ పొన్నలూరు మండలం, అతను పొదలకూరులో వచ్చిపోతూ ఉంటాడు. గున్నాదం రమేష్ అని చెప్పి ఇతను పాత నేరస్తుడు, ఇతనికి నేర చరిత్ర ఉంది. ఇతన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసుకుని అతనిని అనుమానించడం జరిగింది. అతన్ని మా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఉన్న టీము, ఇన్స్పెక్టర్ గారు కలిసి దాంట్లో ఆ వ్యక్తిని ఈరోజు పట్టుకోవడం జరిగింది. దాని ద్వారా అతను విచారిస్తే ఆ హత్యని నేనే చేశానని చెప్పి అతను అడ్మిట్ అయ్యాడు. అతను ఎందుకంటే గతంలో నేర చరిత్ర ఉంది. ఆ రోజు అతన్ని అన్యాచురల్ సెక్స్కి ఫోర్స్ చేశాడు. అతను రిఫ్యూజ్ చేస్తే ఆ పక్కనే ఉన్న ఒక కట్టెతోటి, చెక్క కట్టెతోటి కొట్టడం వల్ల హెడ్ ఇంజరీ అయింది. అన్కాన్షియస్ స్టేట్లో ఉండగానే అతని మీద అత్యాచారానికి పాల్పడడం జరిగింది. రెండవది, అతన్ని మళ్ళీ బలవంతంగా అతను చనిపోయేంత వరకు మళ్ళీ తల మీద గాయాలు చేయడం వల్ల బ్లీడింగ్ అయిపోయి అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వ్యక్తిని ఆ కట్టె అక్కడ పాడేసి, మృగాల్లో పాడేసి అతను అక్కడి నుంచి పరారవడం జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా వచ్చిన క్లూస్ ద్వారా ఇన్స్పెక్టర్ గారి కేసును చేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే క్లూ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా ఉన్న ఈ కేసుని కేవలం సీసీ ఫుటేజ్ ఆధారంతో డిటెక్ట్ చేయడం జరగడం వల్ల ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారిని, వాళ్ళ సిబ్బందిని, ఎస్ఐ గారిని అందరినీ కూడా అభినందిస్తూ రివార్డు ప్రకటించారు. ముఖ్యంగా ఎస్పీ గారు మన డీజీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో సీసీ కెమెరా అన్ని ప్రాంతాల్లోనూ పెట్టబడడం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మనం పబ్లిక్ కంట్రిబ్యూషన్ తోటి, అలాగే వ్యాపారస్తుల కంట్రిబ్యూషన్ తోటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది. కాబట్టి అన్ని ప్రాంతాల్లోనూ సీసీ కెమెరాల ద్వారా నేరాలను అదుపు చేయడానికి, అలానే నేరస్తుల జాడ తెలుసుకోవడానికి, ఏదైనా క్రైమ్ కానీ ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే సీసీ ఫుటేజ్ ఆధారం అనేది మనకు ఒకటి క్లూగా దొరుకుతుంది. అలానే మిస్సింగ్ పర్సన్స్ కావచ్చు, ఏ కేసు అయినా సరే ఆధారానికి ఓ మార్గంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే సీసీ ఫుటేజ్ అన్ని ప్రాంతాల్లో పెట్టుకోండి. అలానే ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆధారానికి అది ఒక మూల కారణం అవుతుంది. కాబట్టి ఈ కేసులో మంచిగా ప్రతిభ కనబరిచినందుకు ఎస్పీ గారు రివార్డు ప్రకటించడం జరిగింది. అది మనం ఎస్పీ గారి చేతుల మీద ఇప్పిస్తాం. Thank you.